మే 20 యోహాను సువార్త 11వ అధ్యాయము 7 నుండి 14 వచనములు. మారు మనస్సు పొందిన తరువాత కూడా విశ్వాసిని ఎంత స్వాభావిక ఆవేశం అంటిపెట్టుకుని ఉంటుంది. లాజరు చనిపోయాడని, ప్రమాదాలున్న యేసు తిరిగి యూదయకు వెళ్లాలని నిర్ధారించుకున్నప్పుడు ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదుమని తోమా చెప్పాడు. ఆ మాటలో ఒకే ఒక భావన మాత్రమే ఉంది. అది చీకటి మేఘాలను తప్ప మరేదీ చూడలేని నిరాశ మనస్సు, నిస్పృహ భాష. తరువాత ప్రభువు లాజరును లేపుతాడని అదే శిష్యుడు నమ్మలేకపోయాడు. యూదయకు తిరిగి వెళ్ళినట్లయితే మనమంతా చనిపోతామని అదే శిష్యుడు భావించాడు. ఇలాంటి లోతైన ఉపదేశాలు మన గ్రహింపు కోసం నమోదు చేయబడ్డాయి. రక్షణలోని దేవుని కృప వ్యక్తి స్వభావం జాడలు లేకుండా మల్చదు. వారు మరణం నుండి జీవంలోకి వచ్చి నిజమైన క్రైస్తవులుగా మారినప్పుడు ఆనందించువాడు ఎంతమాత్రం ఆనందించువానిగా ఉండకుండా పూర్తిగా మానడు. అలాగే నిరాశాపరుడు నిరాశాపరునిగా ఉండకుండా పూర్తిగా మానడు. క్రైస్తవులను గురించిన వ్యక్తిగత అంచనా వేయడంలో సాధారణ స్వాభావికాలకు పెద్ద మొత్తంలో అనుమతించరాదని అవి చూపుతున్నాయి. దేవుని బిడ్డలంతా ఒకేలా ఉండాలని మనం ఆశించలేము. అడవిలోని ప్రతి చెట్టు ఆకారంలో, ఎదుగుదలలో విభిన్నంగా ఉంటుంది. అయినా దూరం నుండి చూస్తే అవి ఒకే ఆకులా కనబడతాయి. క్రీస్తు శరీరంలోని ప్రతి సభ్యుడు తన సొంత గుర్తింపును కలిగి ఉంటాడు. అయినా మొత్తంగా చూస్తే వారు ఒకే ఆత్మతో నడిపించబడి ఒకే ప్రభువును ప్రేమిస్తారు. ఇద్దరు సోదరులైన మార్తా, మరియా, పేతురు, యోహాను, తోమా, అపోస్తలులు అనేక విషయాల్లో ఒకరితో మరొకరు నిశ్చయంగా విభిన్నం. కానీ వారందరికీ ఒక్క విషయం సమిష్టిగా ఉంది. వారంతా క్రీస్తుని ప్రేమించి ఆయన స్నేహితులుగా ఉన్నారు. లోపాలున్న వ్యక్తి గురించి పరిశుద్ధులతో, దూతలతో ఇతను మా స్నేహితుడు అని క్రీస్తు చేత చెప్పించుకున్న వ్యక్తి ధన్యుడు. ధ్యానం కోసం అనేక విషయాల్లో క్రైస్తవులు దేవుని అసాధారణ ప్రజలుగా వివరించబడడం సమయోచితమే. కానీ దేవుని ప్రజలుగా ఉండడం అనేది ముఖ్యమైన విషయం.